బొట్టునే పెట్టినాం, బోనమే ఎత్తినాం, చల్లగా చూడు పోచమ్మ తల్లి అంటూ మహిళలు బోనాలతో అమ్మవారికి దర్శించుకోవడంతో కొండాపూర్ మండలం గొల్లపల్లి గ్రామంలో పోచమ్మ తల్లి బోనాలతో పులకరించిపోయింది. తెలంగాణ సాంస్కృతిక సంప్రదాయం ఉట్టిపడేలా బోనాలు సంబరాలు అంబరాన్ని అంటాయి. పోతురాజు విన్యాసాలతో యువకులు చిందులేశారు. బాజా భజంత్రీలతో బోనాలు ఊరేగింపు నిర్వహించారు. తెలంగాణ సాంప్రదాయం ఉట్టిపడేలా సోమవారం గొల్లపల్లి గ్రామంలో పోచమ్మ తల్లి బోనాలను భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గొల్లపల్లి గ్రామంలో భక్తుల సందడితో పోచమ్మ దేవాలయంలో భక్తులతో కిటకిటలాడింది. మహిళలు, యువతులు బోనాలతో అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో మత్స్యశాఖ చైర్మన్ బజ్జిగూడెం నాగేష్, అధ్యక్షులు ఒంటు సత్యనారాయణ, అన్నదాత ఒంటు గోపాల్ మరియు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
కవిం కవీనాముపమశ్రవస్త ఆనశృణ్వన్నోదవస్యేదసాదనగ్స్వాహ. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోదవస్యేద.
ఈరోజు గొల్లపల్లి గ్రామంలో పోచమ్మ 5వ వార్షికోత్సవము అంగరంగ వైభవంగా గ్రామ పెద్దల సమక్షంలో చిన్నలు, పెద్దలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పొద్దున ఉదయం 8 గంటలకు గణపతి హోమము, యజ్ఞము నిర్వహించుకొని, అన్నదాన కార్యక్రమం నిర్వహించుకొని, ఈరోజు గ్రామంలో ఒక పండగ వాతావరణంలో ఈ యొక్క వార్షికోత్సవము, పోచమ్మ తల్లి వార్షికోత్సవము జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు అమ్మవారికి అందరూ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈరోజు అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడం జరిగింది. అదే రకంగా వర్షాలు పడి రైతులు ఆరోగ్యంగా అన్ని రకాలుగా పంటలు దిగుబడి వచ్చి రైతులు, చిన్నలు, పెద్దలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఈరోజు అమ్మవారికి మొక్కులు తీసుకోవడం జరిగింది. ఇది ఆనవాయితీగా మేము ఒక 5 సంవత్సరాల గుడి నిర్మాణం చేసుకొని ప్రతి సంవత్సరము ఈ వార్షికోత్సవము ఇదే రకంగా అందరి సహాయ సహకారాలతో గ్రామంలో ఉన్నటువంటి చిన్నలు, పెద్దలు అందరి సహకారాలతో కలిసిమెలిసి ఈ యొక్క మంచి పండగ వాతావరణంలో ఈ యొక్క జాతర కార్యక్రమము నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము.